హై వ్యూవర్స్, నమస్తే. నిన్న chiranjeevi గారు ఒక సభలో చాలా మంచి మాటలు మాట్లాడారు. అంటే అలాంటి పెద్ద వ్యక్తి ఎంతోమందికి, ఎన్నో లక్షల మందికి, మన తెలుగు జనాలకి ఇన్స్పిరేషన్ అనే వ్యక్తి, తెలుగు ఇండస్ట్రీకి ఒక ధీమా లాంటి వ్యక్తి. ఆయన నోటి నుంచి అలా మాటలు వింటుంటే ఎంతో మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న హీరోలు కానీ, అప్కమింగ్ వాళ్ళు కానీ, ఆర్టిస్టులు ఎంతోమంది ఉన్నారు. డబ్బుకు ప్రాధాన్యత, స్టార్డమ్కు ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కానీ chiranjeevi గారు నేను ఒక మాట చెప్తుంటే ఎంతో మంచిగా అనిపించింది నాకు. నేను చేసేటప్పుడు వేరే వాళ్లకు 20-25 లక్షలు బడ్జెట్ పెట్టాలంటే వెనక వచ్చినప్పుడు నేను ఈ పర్సన్ కావాలండి, chiranjeevi గారు కావాలి, ఈయనకైతే మేము 50 లక్షలు పెడతామని చెప్పేసి ముందుకు వచ్చారు. కానీ అంత స్టార్డమ్ పెరిగినా సరే ఒదిగి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని చెప్పేసి మాట చూడండి, ఆ chiranjeevi గారు చాలా చక్కగా మాట్లాడారు. అమెరికా వాళ్ళు సంబంధించిన సభ ఒకటి పెడితే దానికి chiranjeevi గారిని చీఫ్ గెస్ట్కి పిలిచి అక్కడ పెట్టారు. వాళ్ళు chiranjeevi గారి పేరు పైన అమెరికాలో కానీ బయట కంట్రీస్లో కానీ బ్లడ్ డొనేషన్ కానీ బ్లడ్ క్యాంప్స్ కానీ చాలా రకాలుగా పెట్టి ఇవన్నీ చేశారు. వాళ్ళకి న్యూ కంపెనీ ఆంటర్ప్రినర్స్గా ఎదగడానికి, కొత్త ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడానికి వాళ్ళు తోడ్పడుతున్నారు. దానికి chiranjeevi గారు చీఫ్ గెస్ట్గా వెళ్ళారు. మాట్లాడుతుంటే ఇప్పుడు కొత్తగా వచ్చే హీరోస్కి, అంటే ఆల్రెడీ ఇప్పుడు స్టార్డమ్, మొన్న రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే allu arjun గారి ఇష్యూ ఎంత పెద్దగా అయింది. allu arjun గారి ఇష్యూలో chiranjeevi గారు చెప్పకనే చెప్పినట్టు చెప్పారు, మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. ఒక్కసారి మనం ఎదగడానికి 10-20 సంవత్సరాలు కష్టపడుతూ వస్తే అంత పేరు వస్తుంది. వన్స్ అంత ఎదిగిన తర్వాత, ఈ స్టార్డమ్ వచ్చిన తర్వాత మన నడవడిక, మనం మాట్లాడే పద్ధతి, మనం చేస్తున్న ప్రవర్తన ఏదైతుందో ఒక్క క్షణంలో తొక్కేస్తుంది. ప్రేక్షకుల దగ్గర ఆదరణ పొందడానికి మనం ఎంత కష్టపడాలో 10-20 సంవత్సరాలు కష్టపడితే ఒక చిన్న తప్పు మొత్తం కొలాప్స్ అయిపోతుంది. కానీ ఒదిగి ఉండాలి. మేము చేసుకునేటప్పుడు నాగార్జున గారు ఉన్నారు, వెంకటేష్ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు. మేము సీనియర్స్ని చూసి నేర్చుకున్నాం. కృష్ణంరాజు గారు, ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళందరినీ చూసి వాళ్ళతో, వాళ్ళు మాకంటే పెద్దవాళ్ళు, అప్పుడు వాళ్ళు స్టార్టంలో ఉన్నవాళ్ళు, ఇండస్ట్రీని వెళ్తున్న వాళ్ళు. అప్పుడు ఆ టైంలో మేము వచ్చినప్పుడు వాళ్ళని చూసి కొన్ని ఎలా స్టెప్స్ వేయాలి, ఎలా ఉండాలి అనేది నేర్చుకున్నాం మేము. దాన్ని ఒదిగున్నాం. కొన్ని కొన్ని సందర్భాలు చెప్తుంటారు, పేస్ట్ అయిపోతుంటే కూడా పేస్ట్ను ఒత్తి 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 లాస్ట్కి వచ్చినా కూడా తీసుకొని బ్రష్ పెట్టుకొని పేస్ట్ చేస్తాం. సబ్బు అయిపోయినాక లాస్ట్ సన్నగా అయిపోతే వదిలిపెడతాము అని చెప్పేసి ఒక సబ్బులో వేరే సబ్బులో మాట్లాడినప్పుడు 4 సబ్బులు అయితే దాని దగ్గర వేసుకొని మళ్ళీ ఒంటికి ఆ సబ్బుతో రాసుకొని స్నానం చేస్తాను. అంటే ఆయనకు అవసరం లేదా, కొన్ని కోట్లు ఆస్తుంది, అలాంటి వ్యక్తి కూడా చిన్న రూపాయిని, ఒక్క రూపాయిని కూడా ఎంత దాచుకోవాలి, ఎంత వాడాలి, ఎంత వేస్ట్ చేయకూడదు. ఇంకో సందర్భంలో కూడా chiranjeevi గారు, రాజారవీంద్ర గారు ఒక మాట చెప్పారు chiranjeevi గారి గురించి. చేతులు కడుక్కుంటప్పుడు బాయ్ వచ్చి ఎక్సైట్ అయ్యి మినరల్ వాటర్ తీసి పోస్తుంటే ఆ బాయ్ని తిట్టాడంట. చేతి కడుక్కొని మినరల్ వాటర్ తాగడానికి 20 రూపాయల వాటర్ అని చెప్పేసి వాళ్ళ మీద సీరియస్ అయ్యిందంట. అంటే విలువ, దేని విలువ అయినా సరే, ఒక వస్తువు, డబ్బు, మనిషి, హోదా, ఆ విలువను కాపాడుకోవాలి. ప్రాపర్టీలు ఇవన్నీ వస్తే పోతాయి, ప్రేక్షక ఆదరణ అనేది అంత ఈజీగా రాదు. వచ్చిన దాన్ని నిలబెట్టుకోవాలి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. కానీ ఇప్పుడు చేస్తున్న వాళ్ళు అది తప్పు, అలా చేయకూడదు. నేర్చుకోండి. మనం ఎంత ఇవాళ కూడా నేర్చుకుంటుంటాను నేను, ఈరోజు కూడా నేను నేర్చుకుంటూనే ఉంటా. నేను చిన్నపిల్లగానే, నేను లర్నర్ని అని చెప్తుంటాడు. అంత గొప్ప వ్యక్తి, ఫిలిం ఇండస్ట్రీ, భారతదేశంలో ఉన్న ఫిలిం ఇండస్ట్రీ అందరూ ఆయన గౌరవిస్తారు. మన తెలుగు ఆయన గుర్తుపట్టని జనాలంటే ఎవరు ఉండరు. ఇటు ముసలి వాళ్ళు కానీ ఇటు పిల్లవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు chiranjeevi గారు అంటే గుర్తుపట్టని వ్యక్తి ఉండరు. అలాంటి వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడతారంటే ఎంతో గొప్ప విషయం ఇది. హీరోను నేను, స్టార్డమ్ ఉంది, ఎక్కడ పోయినా నాకేం తక్కువ అంటే ఇప్పుడు వచ్చిన అప్కమింగ్ ఆర్టిస్టులతో కూడా, అప్కమింగ్ హీరోస్తో కూడా పోటీ పడడానికి ఆయన ట్రై చేస్తుంటాడు. 60 సంవత్సరాల, 60 చిల్లర ఏజ్ ఆయనది. అంత అప్పుడు కూడా ఆయన వాళ్ళకు పోటీ తత్వాన్ని ఇవ్వాలి, వాళ్ళకు పోటీగా చేయాలని చెప్పేసి ఇటు chiranjeevi గారు, అటు రజనీకాంత్ గారు ఎంత బాగా చేస్తుంటారు. అలా చేస్తున్న వ్యక్తి కూడా ఎప్పుడూ నేను గొప్ప అని ఫీల్ అయ్యే వ్యక్తి కాదు, ఆప్యాయతగా పలకరించే వ్యక్తి. అలాంటి వ్యక్తిని చూసి మనం నేర్చుకోవాలి. స్టేజ్ మీద వచ్చినప్పుడు ప్రతి మనిషికి ఏదో ఒక ఉపయోగపడుతుంది. మన మాట వింటారు ఆచితూచి మాట్లాడేటప్పుడు. chiranjeevi గారు నేను నిన్న పర్సన్ అయ్యాను. ఫస్ట్ టైం ఒక పేపర్ ప్రిపేర్ అయ్యి పేపర్ మీద రాసుకొని ఆంథ్రోపర్ మీనింగ్ ఏంటి అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసి ఒక పేపర్ మీద రాసుకొని వచ్చాను. పేపర్ మీద ఫస్ట్ టైం చూసాను నేను chiranjeevi గారిని. అంటే మనం జాగ్రత్తగా ఉండాలి, జనాల్లో మాట్లాడేటప్పుడు ప్రతి విషయం జాగ్రత్తగా ఉండాలి, స్టేజ్ పైన మాట్లాడేటప్పుడు ప్రతి విషయం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను మాట్లాడుతున్న మాట మీ అందరి ముందుకు వస్తుందంటే నేను ఎంత జాగ్రత్తగా మాట్లాడాలనేది నా మీద డిపెండ్ అయి ఉండాలి. నేను తప్పు మాట్లాడినా రేపు పొద్దున మీకు నాకు ఆ తప్పు జరిగిందంటే రిప్లై ఇస్తారు. ఆయన ఎంత పెద్ద ఆయన ఎంత మాట మాట్లాడిండు, ఆయన అట్లాంటిది ప్రిపేర్ అయ్యి. కానీ ఇప్పుడు వచ్చే వాళ్ళు allu arjun గారు ఒక చిన్న మిస్టేక్స్ గోరుతో పోయేదానికి గుడ్డలతో తీసుకొచ్చాడు ఆయన. అంత రావద్దని కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాలు కష్టపడితే ఒక్క సీటు గెలిచిండు. ఈసారి డిప్యూటీ సీఎం అయ్యగలిగాడు. 10 సంవత్సరాల కష్టమైనది ఆ స్టేజ్కి వెళ్ళడానికి. ఏది కూరికే రాదు.
డబ్బు ఉందనగానే ప్రతి ఒక్కరు సాధ్యం అవ్వదు. మనమందరం ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని జాగ్రత్త పడుతూ ప్రతి విషయాన్ని ఆలోచిస్తూ ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ప్రతి పని చేసేటప్పుడైనా ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చేస్తూ చేయాలి. నాకు ఒపీనియన్ అనిపించింది, మీతో షేర్ చేసుకున్నా. మీరు కూడా ఆచితూచి పనిచేయండి, ఆలోచించండి, ఏది తొందరపాటులో చేయకండి. Thank you.